అతడు ఒకనికి 5 తలాంతులను, ఒకనికి 2 తలాంతులను, ఒకనికి ఒకటియు ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను అని రాయబడి ఉంది. ఇక్కడ మనము గమనించినట్లయితే ముగ్గురు వ్యక్తులు కనబడుతూ ఉన్నారు. ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ఆ యజమానుని యొక్క దాసులు. ఈ యజమాను దగ్గర వారు ఏర్పాటు చేయబడిన వ్యక్తులుగా కనబడుతూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించినట్లయితే, కాబట్టి ఎవరి సామర్థ్యము చొప్పున దేవుడు వారికి, ఆ యొక్క యజమానుడు వారికి తలాంతులను ఇచ్చెను. ఈ తలాంతు అన్నది డబ్బులు కాదు, కానీ కొన్ని సందర్భాల్లో ఒక తలాంతు సుమారు 3,600 రూపాయలని చెప్పబడింది. సాధారణంగా ఇది డబ్బుతో కాదు, కానీ ఆ యొక్క వెండి నాణాలతో, లేకపోతే ఆ వెండితో దీన్ని సరి సమానంగా తూగుతూ ఉంటుండేవారు. కాబట్టి జాగ్రత్తగా వినాలి ఈ మాటలు. 5 తలాంతులు, 2 తలాంతు, 1 తలాంతు. ఎంతమంది వ్యక్తులు ఉన్నారు? ముగ్గురు ఉన్నారు. ముగ్గురితో పాటు యజమాని, నలుగురు వ్యక్తులు ఉన్నారు. ఈ నలుగురు వ్యక్తుల్లో ఒకరు యజమాని, ముగ్గురు యజమానుల యొక్క సేవకులు, యజమాని దగ్గర పనిచేసేవారు. కాబట్టి ఈ పిలిచి 5, 2, 1, ఎవరి సామర్థ్యము, కెపాసిటీ, వారి యొక్క ఎఫిషియన్సీ. దేవుడు ఎవరి సామర్థ్యము చొప్పున వానికి ఆశీర్వాదాలు, తలాంతులు ఇచ్చాడు. అంటే ఇతనికి ఇది ఇస్తే, లేకపోతే ఈమెకు ఇది ఇస్తే దీనిని చక్కగా వాడుకోగలరు అన్నది ఆలోచన చేసి 5 ఇచ్చినోడు ఐదింటిని కాపాడగలడు చెప్పారు. కాబట్టి ఆ సామర్థ్యము, ఎబిలిటీ ఇక్కడ మనం గమనించినట్లయితే, చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను. ఇక్కడ సామర్థ్యము అనే మాటను చొప్పున తలాంతుల వానికి ఇచ్చి వెంటనే దేశాంతరము పోయెను. ఇక్కడ తలాంతులు సామర్థ్యాన్ని బట్టి, వారికున్న అవగాహనను బట్టి, ఈ తలాంతులు ఎన్ని అన్నది ముఖ్యము కాదు, కానీ ఇవ్వబడినది సరి అయిన రీతిలో ఉపయోగించుకుంటున్నామా లేదా అన్నది ప్రాముఖ్యమైనది. ఈ ఎన్ని తలాంతులు అన్నది కాదు. 100 తలాంతులు అవ్వచ్చు. మా పాస్టర్ గారు గవర్నమెంట్ జాబ్, 10 సంవత్సరాల నుండి సొంత కారు కొనుక్కోవాలనుకుంటున్నాం. మా అక్కగారి కారే వాడుతున్నాను. అంటే మా బ్రదర్ ఇన్ లాస్ ఇద్దరు, పాస్టర్ గారు ఇద్దరు, బ్రదర్ తమ్ముళ్ళు ఇద్దరు విదేశాల్లో ఉంటారు కాబట్టి వారు వెళ్ళిపోతే కారు నాకు ఇచ్చేసారు, బావగారు మీరు వాడుకోండి. నేను సొంత కారు కొనుక్కోవాలని 8-9 సంవత్సరాలు అనుకుంటున్నాను, కానీ అవ్వట్లేదు. దేవునికి తెలుసు ఎప్పుడు ఇవ్వాలో, ఏది ఇవ్వాలో, ఎందుకు ఇవ్వాలో. కాబట్టి ఇక్కడ గమనించినట్లయితే తలాంతులు అన్నది ముఖ్యము ఎన్ని అన్నవి ముఖ్యము కాదు, కానీ ఇవ్వబడినది సరైన రీతిలో మనం ఉపయోగించుకుంటున్నామా లేదా అన్నది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ఈ యొక్క సామర్థ్యమును ఉపయోగించుట అనే విషయాన్ని ఒక 3 ప్రాముఖ్యమైన విషయాలు చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. మొట్టమొదటి, సాహసము చేస్తేనే కానీ విజయము రాదు. సాహసము చేస్తేనే కానీ విజయము. కరకుదురు చిన్న పల్లెటూరులో ఎంత పెద్ద గుడి, పెద్ద పెద్ద విలేజెస్లోనే, పెద్ద పెద్ద సిటీల్లోనే లేవు ఎంత పెద్ద అద్భుతమైన దేవాలయము. ఎందుకంటే ఈ దేవాలయము కట్టబడాలి అంటే మనం ఏం చేయాలి? సాహసం చేయాలి. సాహసం. Success is not possible without taking risks. సాహసము చేస్తేనే కానీ విజయము మనము పొందలేము. 16, 17 వచనాలు చూద్దాం. 5 తలాంతులు తీసుకున్న వాడు వెళ్ళి వాటితో వ్యాపారము చేసి మరి 5 తలాంతులను సంపాదించెను. అలాగే 2 తీసుకొనిన వాడు మరి 2 సంపాదించెను. వారు ఏం చేశారు? వీరిద్దరు తక్షణమే వాటిని ఉపయోగించిరి. ఆ యొక్క యజమానుడు ఇచ్చిన వెంటనే వారు ఏం చేశారు? దాన్ని ఉపయోగించడం. పాస్టర్ గారు దేవాలయం కట్టాలి అంటే కొంతమంది అంటారు, స్లాబ్ వేసిన తర్వాత ఇద్దాంలేండి. స్లాబ్ వేసిన తర్వాత కొంతమంది ఓపెనింగ్ రోజు ఇద్దాం, ఎందుకంటే సెమినరీ ప్రిన్సిపాల్ గారు రిబ్బన్ కట్ చేయడానికి వస్తారు, అతను ముందు ఇచ్చామంటే మన నుండి ప్రసాద్ అంతేనా? కాబట్టి అలా అనుకుంటారు చాలా మంది. కానీ దేవాలయం కట్టాలి అనే ఆలోచన వచ్చిన వెంటనే దేవుని కొరకు వారు చాలా మంది వారి యొక్క తలాంతులను తక్షణమే వాటిని ఉపయోగమునకు తెచ్చిరి. వారు వాటిని సద్వినియోగము చేసుట వలన వారు ఆశీర్వదింపబడిరి. మీరు దేవుడు మీకు ఇచ్చిన తలాంతులను ఈ దేవుడు ఇచ్చిన ఆశీర్వాదం, దేవుడు ఇచ్చిన దానిని మనము సరైన రీతిలో తక్షణమే వారు వాటిని ఉపయోగించుట ప్రారంభించిరి. గురువారం ఆరాధనలోని వార మధ్యంలో ఉన్న ఆరాధనలో పాటలు పాడితేనే పెద్ద మీటింగుల్లో పాడగలం. లేదంటే నేను ఇప్పుడు పాడను, అందరూ వచ్చిన తర్వాత మృత్యుంజయ్ వచ్చిన తర్వాత మృత్యుంజయ్ గారు ఎదురుగా పాడతానంటే కుదరదు. ఆ రోజు మైక్ ఉండదు, గొంతు పట్టేస్తుంది. చెప్తున్నాను. అంటారు. ఇప్పుడు పాడితేనే మృత్యుంజయ్ గారు వచ్చిన రోజు, థియోఫిలస్ గారు వచ్చిన రోజు పాడగలరు. ఇప్పుడు అందరూ గెస్టులు వస్తారు, ఆ రోజు పాడతానంటే ఆ రోజు గొంతు అందరినీ వెతకే పడ్డదంటారు కదా, అలా పడ్డదని ఏం చేయలేరు మీరు. ఇప్పుడు ప్రార్థన చేయండి అంటే లేదంటే అందరూ వచ్చిన రోజు ప్రార్థన చేస్తానంటే ఆ రోజు జ్వరం వచ్చేస్తారు, రారు. కాబట్టి చాలా మంది బైబిల్ చదవండి అంటే పెద్ద సంఘ పెద్దలకున్న పెద్ద అలవాటు ఏంటంటే కళ్ళద్దాలు తెచ్చుకోలేదండి అంటారు. బైబిల్ చదవండి అంటే కళ్ళద్దాలు తెచ్చుకోలేదంట చాలా మంది. కాబట్టి దేవుడు వారికి ఇచ్చిన తలాంతులను తక్షణమే వారు ఉపయోగించారు. కాబట్టి సక్సెస్ కమ్స్ త్రూ రిస్క్. మనము సాహసము చేయుట ద్వారా ఆశీర్వాదమును పొందగలం. ఇంత 2 అంతస్తుల దేవాలయము కట్టగలరా? సాహసం చేయాలి. సెమినరీలో సాహసం చేసాం, కోటి రూపాయల బిల్డింగ్ కట్టాం. అమెరికా నుండి, కెనడా దేశం నుండి రూపాయి లేదు. మీరందరూ మీలాంటి వాళ్ళందరూ ఇచ్చిన కానుకలు బట్టి ఫ్యామిలీ క్వార్టర్స్ కట్టగలం. కాబట్టి సాహసం ద్వారా మనకేమొస్తుందంటే విజయం వస్తుంది. Success comes through the risk. సాహసము ద్వారా మనం విజయం పొందగలం. రెండవది 19 నుండి 23 వచనాలు చదువుదాం. తర్వాత వచనాలు ఒక నిమిషం, 18 వచనం నుండి 23 వచనాలు. అయితే ఒక తలాంతు తీసుకున్నవాడు వెళ్ళి భూమిని త్రవ్వి తన యజమాను సొమ్ము దాచిపెట్టెను. బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి చూచుకొనెను. అప్పుడు 5 తలాంతులు తీసుకున్నవాడు మరి 5 తలాంతులు తెచ్చి, అయ్యా నీవు నాకు 5 తలాంతులు అప్పగించితివే, అవియుగాక మరి నేను 5 తలాంతులను సంపాదించితినని చెప్పెను. అతని యజమానుడు, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషంలో పాలు పంపులు పొందువని అతనితో చెప్పెను. తర్వాత 2 తలాంతులు, అలాగే 2 తలాంతులు తీసుకున్నవాడు వచ్చి, అయ్యా నీవు నాకు 2 తలాంతులు అప్పగించితివే, అవియు కాక మరి 2 తలాంతులు సంపాదించితినని చెప్పెను. అతని యజమానుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నేను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషంలో పాలు పంపులు పొందమని అతనితో చెప్పెను. తరువాత 1 తలాంతు తీసుకున్నవాడు వచ్చి, అయ్యా నీవు విత్తని చోట కోయువాడవును, చల్లని చోట పంట కూర్చుకుని వాడనైనా కఠినవాడనని నేను ఎరుగుదును, గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది నీవు తీసుకొనుమని చెప్పెను. ఎప్పుడైతే విజయం పొందుతామో అప్పుడు బహుమానములు మన కొరకు వేచి ఉంటాయి. రెండవదిగా సక్సెస్ లీడ్స్ టు రివార్డ్. విజయము ద్వారా మొట్టమొదటిగా సాహసము ద్వారా విజయం పొందుకోగలము. రెండవది విజయము ద్వారా బహుమానము పొందుకోగలము. 5 తలాంతులు సంపాదించిన వాడు, 2 తలాంతులు సంపాదించిన వాడు ఏం చెప్తున్నాడు? నేను మరి 5 తలాంతులు సంపాదించి తిని, మరి 2 తలాంతులు సంపాదించి తిని. విజయము ఎప్పుడు మనకి వస్తాదంటే మనము దేవునికి లెక్క అప్పగించినప్పుడు నమ్మకముగా. అందుకే నేను యజమానుడు అంటున్నాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, దాసురాలా, బలా నమ్మకమైన మంచి సంగమా, జోసెఫ్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ సంగమా, బలా నమ్మకమైన మంచి సంఘం. కాబట్టి మీ యొక్క సంఘాన్ని నేను ఆశీర్వదించి, మీ యొక్క సంఘాన్ని నేను విస్తృతపరిచి, మీ యొక్క సంఘాన్ని నేను బలపరిచి, ఇంకా అనేకమైన సంఘాలు నేను ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాను. కాబట్టి మీరు బాగా చేసి ఉన్నారు అని వారిని విడిచిపెట్టలేదు. కానీ చాలా బాగా చేశారు, చాలా thanks అనలేదు. వాళ్ళకి ఏమన్నారంటే ఇంకా బాధ్యతలు అప్పగించారు. మనము దేవునికి లెక్క అప్పగించినప్పుడు దేవుడు మనకి ఏమిస్తాడు? బాధ్యత ఇస్తాడు, బాధ్యత ఇస్తాడు. బహుమానము మామూలు బాధ్యత కాదు, బహుమానముతో కూడుకున్న బాధ్యత, బహుమానముతో కూడుకున్న రెస్పాన్సిబిలిటీ విత్ బ్లెస్సింగ్ are బహుమానంతో కూడుకున్న బాధ్యత. కాబట్టి మొట్టమొదటిగా సాహసము ద్వారా మనము విజయము పొందగలము. రెండవది, విజయము ద్వారా ఏమొస్తుంది? బహుమానం. ఎప్పుడు వస్తుందంటే దేవుడు ఇచ్చిన పనికి మనము లెక్క అప్పగించాలి. ఈ వారం గుడికి వెళ్ళావా? దేవుని యొక్క సన్నిధానంలో పాల్పంపులు పొందావా? దేవాలయము నిర్మాణము నిమిత్తము ఏమన్నా ఇచ్చావా? ఆత్మల ఎడల భారం ఉన్నదా? ఇవన్నీ దేవునికి మనము చెప్పవలసిన లెక్క, దేవుడికి మనం ఇవ్వవలసిన జవాబుదారితనము. అందుకని దేవుడు వారికి ఇవ్వబడిన బహుమానములు బాధ్యతతో కూడుకుని ఉన్నవి. మూడవదిగా చేసినట్లయితే సాహసము లేకపోతే మనము విజయము పొందలేము. ఈ యొక్క ఒక తలాంతు పొందుకున్నవాడు చూసినట్లయితే 18వ వచనంలో చెప్తున్నాడు, అయితే ఒక తలాంతు తీసుకున్నవాడు వెళ్ళి భూమి త్రవ్వి తన యజమాని సొమ్మును దాచిపెట్టాడు. తర్వాత ఏం చెప్తున్నాడంటే బహుకాలం ఆ దాసుడు వచ్చిన తర్వాత, ఆ యజమానుడు వచ్చిన తర్వాత చెప్తున్నాడు, 24 వచనంలో, ఒక తలాంతు తర్వాత ఒక తలాంతు తీసుకున్నవాడు వచ్చి, అయ్యా నీవు విత్తని చోట కోయువాడవును, చల్లని చోట పంట కూర్చుకునివాడనై నా కఠినుడవని నేను గనుక నేను భయపడి వెళ్ళి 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 నీ తలాంతు. ఈ ఇద్దరు 5 తలాంతులు 3 2 తలాంతులు తీసుకున్న వారు దేవుడిచ్చిన తలాంతుని ఎవరిదని నమ్మారు? వారిదని నమ్మారు. దేవుడు వారిని ప్రేమించి ఇచ్చిన తలాంతును వారు సొంతం చేసుకొని దాని కొరకు వారు కష్టపడి దానిని సమృద్ధి చేసి మరి 5 తలాంతులను మరి 2 తలాంతులుగా చేశారు. ఈడంటున్నాడు, తీసుకొని ఇదిగో నువ్వు ఇచ్చింది నువ్వు తీసేసుకో, నీ తలాంతు అంటున్నాడు. నా తలాంతు అంటలేదు, నీ తలాంతు అంటున్నాడు. నువ్వు ఎలాంటి అంటే నువ్వు చాలా తెలివైనడయ్యా, నువ్వు ఎలా చాలా తెలివైనడు. ఏం చెప్తున్నాడంటే తనకు తాను సాకు వెతుకుతున్నాడు. 24, 25 వచనాల్లో తర్వాత ఒక తలాంతు తీసుకున్నవాడు వచ్చి, నీవు విత్తని చోట కోయివాడను, చల్లని చోట పంట కూర్చుకునేవాడు నేను కఠినుడవని నేను ఎరుగుదును, నువ్వు చాలా స్ట్రిక్ట్ అని నాకు తెలుసు, కానీ గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తీసుకో, నువ్వు ఇచ్చింది తీసుకో, నాకు అవసరం లేదు.
నువ్వు ఇచ్చింది తీసుకోండి, నువ్వు కఠినాత్ముడు అని. అతను ఏం చేస్తున్నాడంటే అతని యొక్క పరిస్థితిని అతని యొక్క పరిస్థితి సరి అయిన పరిస్థితి అని అనుకుంటున్నాడు అతను. అతను మాట్లాడింది చాలా మంది అలాగే మాట్లాడతారు, బాబు మీతో కష్టమండి బాబు పాస్టర్ గారు, మీ దగ్గర నిలబడడం కష్టమండి. ఎందుకంటే లేకపోతే ఈ గుడిలోకి వస్తే ఏం చేస్తారు, మీ గుడి మంచిది కాదండి, మీరు చాలా డైరెక్ట్గా ప్రసంగం చేస్తారండి. ప్రసంగం చేయకపోతే ఏం చేస్తారు? తాగినోడు తాగంటామా అంటే బాబు సంతకం పెడితే ఆడే దాచుకుంటాడు, ఆడే డబ్బులు ఎత్తాడు. కానీ ఒప్పుకు, నేను నీవు నాకు ఇచ్చినది నేను దాచితిని, నీవు కఠినాత్ముడు అని నేను ఎరుగుదును. అతని మీద మోపబడిన నేరమును చూద్దాం. తర్వాత నీకు తీసుకొనమని చెప్పాను. అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరువైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చుకొనివాడనని నీవు ఎరుగుదువు కదా. అట్లయితే నీవు నా సొమ్మును సాహుకారుల యొద్ద ఉండవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్మును తీసుకుందునే అని చెప్పాను. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే అతని మీద మోపబడిన నేరం ఏంటంటే సోమరితనము, తనకు తాను నిందించుకుంటున్నాడు. అతని మీద మోపబడిన నేరం ఏంటంటే అతని దగ్గర ఉన్న పరిస్థితి ఏంటంటే కష్టపడే తనం ఉండదు. చాలా మంది పిల్లలు ఎప్పుడు కష్టపడతారు తెలుసా? పరీక్ష మొదటి రోజే కష్టపడతారు. ఆ రాత్రి అంతా చదివేస్తారు, ఏదో మార్కులు వచ్చేయాలి. సంవత్సరం అంతా బలాదూరుగా తిరుగుతుంటారు సంవత్సరం అంతా. మనం కూడా అలాంటివే. ఆ ఒంట్లో బాగోకపోతే అప్పుడు ఎవరు గుర్తొస్తారు? దేవుడు గారు ఫస్ట్ పాస్టర్ గారు గుర్తొస్తారు. దేవుడు తర్వాత ఫస్ట్ పాస్టర్ గారు. పాస్టర్ గారు పాస్టర్ గారికి ఫోన్ చేయండి అంటారు. ఏంటంటే ఒంట్లో బాగాలేదు, జనరల్ హాస్పిటల్లో పెట్టాం, మీరు వచ్చి ప్రార్థన చేయండి అని. మనకి కష్టం వస్తేనే ఎవరు గుర్తొస్తారు? సోమరితనం. దేవుడు ఇచ్చిన ఆశ, దేవుడు ఇచ్చిన తలాంతు. గుడికి దగ్గరగా ఉంటావు, ఊరికి దగ్గరగా ఉంటావు, పేటలో ఉంటావు, గుడి రోజు కనబడుతుంటది. కానీ ఒక్క రోజు కూడా గుడి మెట్లు ఎక్కడానికి నువ్వు ఇష్టపడవు, ఇష్టపడవు. ప్రియ స్నేహితులారా, ప్రియ సంగమా, దేవుడు అతని యొక్క సోమరితనమును అతడు తనను తాను నిందించుకుంటున్నాడు. నేను ఏమీ కూడా చేయలేకపోయాను. అతనికి ఇవ్వబడిన శిక్ష మనం చూసినట్లయితే అతనికి ఇవ్వబడినదియు ఆ తర్వాత వచనంలో మనం గమనించినట్లయితే 28వ వచనంలో ఆ తలాంతు వాని యొద్ద నుండి తీసివేసి 10 తలాంతులు గలవానికి ఎవరికి ఇచ్చాడు? 5 తలాంతులు కలిగిన వాడికి ఇచ్చాడు. 5 తలాంతులు 10 తలాంతులు చేసిన వాడు అంటే ఇక మీదట అతనికి ఉన్నది 5 తలాంతులు కాదు, 10 తలాంతులు. ఆ 10 తలాంతులకు కూడా హక్కుదారుడు అతనే. అతనికి ఇవ్వబడిన తలాంతు, అతనికి ఇవ్వబడిన అవకాశము, అతనికి ఇవ్వబడిన సామర్థ్యము అతని నుండి తీసివేయడం. రెండవదిగా తీసివేయడం మాత్రమే కాదు, కానీ తర్వాత వచనాలు చూసినట్లయితే అతని మరియు నా యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడును, మరియు పనికి మాలిన ఆ దాసుని వెలుపట చీకటిలోనికి తోసివేయడు. అతన్ని ఎక్కడికి పంపించమంటున్నారు? వెలుపలకు పంపించమంటున్నారు. అతని ఇక మీదట దేవుని యొక్క సన్నిధానమునకు రావడానికి అతనికి అర్హత లేదు, పంపించేయమంటున్నాడు. మొట్టమొదటి అతనికి రెండు ప్రధానమైనవి తీసివేయబడింది. ఏంటంటే అతనికి తలాంతు తీసివేయబడింది, లోపలికి రావడానికి ఎటువంటి అవకాశము కూడా లేకుండా అతని యొక్క పరిస్థితి. సాహసము చేయకుండా మన జీవితంలో విజయము రాదు. ఆ దివిటీలతో పాటు నూనెను తీసుకుని పోయిరి. ఇదిగో అందరూ బయలుదేరారు, అందరూ శుభ్రంగా తయారయ్యారు, అందరూ గుడికి వచ్చారు, గుడికి అందరూ వస్తారు, సగం మంది నిద్రపోతారు. అయితే దేవుడు సాహసం ద్వారా విజయం వస్తుంది. రెండవది విజయం ద్వారా బహుమానం వస్తుంది. మూడవది సాహసం లేకపోతే మనము విజయము. కాబట్టి మన యొక్క సామర్థ్యము మనకి దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసేదిగా, మన యొక్క సామర్థ్యము దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసేదిగా ఉంటారు. బహుశా ఈ 5 తలాంతుల్ని 10 తలాంతులు చేయడానికి ఎంత కష్టపడ్డాడో, ఊరికినే రాలేదు కదా. కష్టపడ్డాడు, కష్టపడాలి. కష్టపడితేనే కానీ విజయము మనము పొందుకోలేము. ప్రార్థనా జీవితము ఉంటేనే కానీ మన యొక్క బిడ్డల యొక్క జీవితాల్లో మనం ఆశీర్వాదాలు చూడలేము. దేవుని కొరకు సాహసము చేయండి. ప్రియ విశ్వాసులారా, ప్రియ క్రైస్తవ సంఘములో ఆశీర్వాదం వైపు వెళ్ళేవారుగా దేవుని కొరకు మన యొక్క సామర్థ్యాన్ని దేవుని కొరకు ఉపయోగించుకునే వారుగా ఉండాలి.